V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మన ప్రదీప్, యాంకర్ ప్రదీప్ గారికి 1.5 ఇయర్ అమ్మగా నడిచాను దాంట్లో నేను.
హ్మ్.
మంగళవారం మంగళవారం ఏదో షో వచ్చేటప్పుడు.
సో, అంటే ఇంకా 'Jabardasth' వరకు రాలేదు.
హ్మ్.
ఓటీటీ విషయానికొస్తే ఫస్ట్ బ్రేకు 'భామా కలాపం' ప్రియమణి గారిది.
భామా కలాపం. ప్రియమణి గారికి.
సో, ఆమెతో ఎలా ఉండేది?
ఆవిడ చాలా మంచి ఆవిడండి. నాకు ఫస్ట్ టైమ్ ఒక హీరోయిన్‌తో చేయబోతున్నా నేను.
హ్మ్.
పిలిచి హీరోయిన్‌కి అక్క క్యారెక్టర్ అన్నారు. అంటే ఆవిడ అక్క అని పిలుస్తారు నన్ను. మీరు మీరు ఇంటి ఓనరు అన్నీ మీ పమ్మి సాయి గారు అనేసి ఆయన హస్బెండ్ క్యారెక్టర్.
హ్మ్.
నాకటు చెప్తే నాకు టెన్షన్ వచ్చింది ఫస్ట్. ఒక హీరోయిన్‌తో కదా ఆవిడ, అప్పటికే బాగా సక్సెస్‌లో ఉన్న హీరోయిన్ ఆవిడ.
అవును.
ఈవిడతో చేయబోతున్నాం ఎట్లుంటది ఏంటో వాళ్ళ హీరోయిన్ అంటే ఒక రకమైన మనకు దడ ఉంటుంది కో ఆర్టిస్టులకి. వాళ్ళు ఎలా తీసుకుంటారో, మనం పక్కన ఎక్కడుండాలో ఏంటో ఇయన్నీ. ఆవిడ క్యారవాన్ నుంచి వచ్చి ఆవిడ క్యారవాన్‌లో కూర్చోంగా నేను చూడలేదండి భామా కలాపం సినిమాలో.
హ్మ్.
ఎందుకునంటే ఆవిడ సెట్‌లోనే ఎక్కువ శాతం ఉన్నారు. సెట్‌లోనే ఎండొస్తున్నా సరే ఒక తెర వేసి ఆవిడ కూర్చునేవాళ్ళు అనమాట. టెంట్ ఒకటేసి ఆవిడ కూర్చోబెట్టేవాళ్ళు. ఆవిడ వెళ్ళరు. నేను ఆవిడని చూసి నేను అప్పుడే సినిమాల్లోకి వస్తూ నేను ఆవిడని చూసి కొన్ని నేర్చుకున్నాను అనమాట. ఆవిడ ఎంతసేపు ఉన్న సరౌండింగ్స్‌ని ఎంత హెల్తీగా మారుస్తారంటే, ఇప్పుడు ఢీ షోలో ఆవిడ జడ్జిగా ఉన్నారు.
హ్మ్. అవును.
ఎప్పుడు కూడా మనం ఎదిగేటప్పుడు బాండింగ్స్ అనేవి, గౌరవాలు అనేవి, చుట్టుపక్కల వాళ్ళని గమనించడం అనేది ఎంత ముఖ్యమో నాకు అప్పుడు అర్థమైంది. అదొక ప్లస్ పాయింట్ నాకు తెలిసిందనమాట. సీనియర్ యాక్టర్స్ని కలవడం వల్ల మనకు తెలిసే విషయాలు ఏంటంటే, ఆహా ఇలా ఉంటే కూడా యాటిట్యూడ్ ఇలా ఉండాలి, ఎదిగే కొద్దీ మనం వీళ్ళని గమనించుకోవాలి పక్క వారిని అనేసి నాకు అదొక ఒక పాయింట్ అయితే రైజ్ అయింది బాగా.
హ్మ్.
ఆవిడ వచ్చినప్పటి నుంచి రండి, నేను దూరంగా నిల్చున్నాను. నేను ఆవిడ హీరోయిన్ ఎలా తీసుకుంటారు అంటే ఈ స్ట్రగుల్ పడి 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 వచ్చి టీమ్ లీడర్స్ మధ్యన ఎంత చూసి వచ్చున్నాను కాబట్టి ఒక్కోరు ఒక్కో రకమైన యాటిట్యూడ్తో ఉంటారు. సరే మనం హీరోయిన్తో చేస్తున్నాం, మనం ఎందుకు దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, ఇదంతా ఎందుకు, మన సీన్ వచ్చినప్పుడు చేసుకుని వచ్చేద్దాం. నేను దూరం కూర్చుంటే ఏంటి అక్కడ అనింది. మేడం అంటే ఇటు రండి రండి రండి, ఎందుకు అక్కడ అని అనింది. లేదు జస్ట్ అక్కడ నా దగ్గర కూర్చోవద్దా అనింది.
హ్మ్.
అయ్యయ్యో అలా ఏం లేదు మేడం అంటే, మరి ఎందుకు దా కూర్చో అనింది.
<chuckles>
పేరేంటి అనింది. నీరజ అంటే, నీరజ గారు గారనే మాట్లాడింది. నీరజ గారు కూర్చోండి, ఏం చేసేవారు ఇంతకుముందు అంటే షోలు చేశారు మేడం అంటే, ఓ సూపర్ సూపర్, మా పిల్లలు పెళ్ళయిందా, పిల్లలు ఫోటో చూపిస్తే చూస్తున్నారు, హస్బెండ్ ఏం చేస్తారని అడుగుతున్నారు.
హ్మ్.
కన్వర్జేషన్ ఆవిడే జరిపారనమాట.
అర్థమైంది.
ఆవిడ క్వశ్చన్ అడుగుతుంటే అవును మేడం అవును మేడం నేను సమాధానం చెప్తుంటే, ఫ్రీగా ఉండండి, ఫ్రీగా మూవ్ ఆన్ అవ్వండి, పర్లేదు ఏం కాదు, మీకన్నా నేను సినిమాల ముందు వచ్చున్నా అంతే, నేను ఒక హీరోయిన్, మీరు క్యారెక్టర్స్, మీరు లేకపోతే నేను లేను, నేను లేకపోతే మీరు లేరు, మనం అందరం లేకపోతే వీళ్ళందరూ లేకపోతే మనం అందరం లేరు, ఇదే పాయింట్ గుర్తుపెట్టుకో, భయపడద్దు ఇప్పుడు కూడా.
హ్మ్.
నేను కరెక్టే కదా అనుకుని కూర్చొని, కానీ సెకండ్ డే కూడా నేను బార్డర్స్ దాటి మాట్లాడలేదు, ఆవిడ పిలిస్తేనే మాట్లాడుతూ ఉండేది. కానీ పక్కగా కూర్చోరు. ఆ సినిమా అయిపోయేంత వరకు 7 days ఏమో కాల్ షీట్ ఇచ్చారు. ఆ 7 days ఆవిడ పక్కన కూర్చున్నాను.
హ్యాండ్ ఉన్నారు.
మామూలుగా హీరోయిన్స్ అలా ఉండరంట సెట్‌లో నిజమేనా?
నేను ఫస్ట్ టైం నేను ఒక హీరోయిన్తో, అంటే మిగతా హీరోయిన్లతో కూడా ఈ రీసెంట్గా చాలా చేశాను నేను, హీరోలతోటి హీరోయిన్తోటి. బట్ ఆవిడని చూసినంత తర్వాత మళ్ళీ నేను యాంకర్స్ని కూడా అంత దగ్గరగా ఎవరిని చూడలేదు అంత ఫ్రీగా.
హ్మ్.
నేను 1.5 ఇయర్ ప్రదీప్ గారికి యాంకర్ అమ్మగా చేస్తే నేను ప్రదీప్ గారి రూమ్ దగ్గర దరిదాపులు కూడా నేను ఎప్పుడు పోలేదు.
ఓకే.
స్టేజ్ మీద మాట్లాడతారు, స్టేజ్ దిగిన తర్వాత ఎవరి దారి వాళ్ళది. మళ్ళీ శ్రీముఖి గారు రూమ్ దగ్గరికి వచ్చి మాట్లాడతారు, శ్రీముఖి గారి దగ్గర తీసుకుంటారు, శ్రీముఖి గారు క్లోజ్గా అంటే శ్రీముఖి గారితో జూ లకటక అని ఒక షో నడిచింది, అది కూడా 1.5 ఇయర్ నడిచింది.
హ్మ్. అవును.
అప్పుడు ఆవిడ ఇంకా ఫ్రీగా మూవ్ ఆన్ అయ్యారనమాట, మాట్లాడతారు. యాంకర్ ప్రదీప్ గారు అంటే ఆడవాళ్ళతో చాలా తక్కువ మాట్లాడతారు ఆయన, మరీ క్లోజ్గా ఉంటే తప్పితే. నేను అమ్మ క్యారెక్టర్ చేస్తున్నా సరే అయితే చూడగానే లేచి నిలబడేవారు, నిలబడి అమ్మ బాగున్నారా కూర్చోండి, తర్వాత మీ క్యారెక్టర్ ఇవాళ ఏం చేయబోతారు అంత స్టేజ్ వరకు.
హ్మ్.
స్టేజ్ దిగాక ఆయన మళ్ళీ ఆయన బాగా మొహమాటం, మళ్ళీ దిగి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట.
ఓకే.
మనకు మాట్లాడడానికి మొహమాటం వస్తుంది చూస్తే మనకు మాట్లాడడానికి కూడా నాకు ఒక రకమైన, మనం అనవసరంగా గెలికి మాట్లాడడం ఎందుకు, మనం ఫ్రెండ్షిప్ పెట్టుకోవడం ఎందుకని నేను ఆ రకమైన మనస్తత్వం కామ్గా ఉంటాను అనమాట. నాతో మాట్లాడితే నేను బాగా మాట్లాడతాను, నాతో మాట్లాడలేకపోతే వాళ్ళు దూరంగా ఉంటున్నారంటే వాళ్ళు మనం ఇబ్బంది పెట్టద్దు, మన స్నేహం వాళ్ళకి ఇబ్బంది కాకూడదు, మనం మన ఫ్రెండ్షిప్ని అవతల వాళ్ళ మీద రుద్దకూడదు అనుకుంటాను నేను.
అవును. బట్ ఆయనకి ఆ రెస్పెక్ట్ అయితే ఉంది.
ఉంది, రెస్పెక్ట్ ఉంది, మాట్లాడుతున్నారు, అంతవరకు చాలు, అభిమానం ఉంది అనుకున్నా నేను వదిలేసాను.
సూపర్. అండ్ ముఖ్యంగా Nellore Neeraja అనంగానే చాలామందికి ఇప్పటికీ ఉన్న డౌట్ ఏందంటే, Jabardasth నుంచి ఎందుకు బయటకొచ్చారు? యాక్చువల్‌గా jabardasthలో ఇప్పుడున్న కామెడీ చూస్తుంటే, మీరు చేసే కామెడీలో సగం కూడా ఎవరు చేయలేరు. నేను ఓపెన్‌గా స్టేట్మెంట్ ఇస్తున్నాను. మీ కామెడీలో అంత క్వాలిటీ ఉంటది.
అవును.
అంత ఫన్ ఉంటది. మీలాంటి వాళ్ళు అలాంటి ఒక మంచి ప్లాట్‌ఫామ్ మీద ఉండడానికి 100% అర్హత ఉంది. టీమ్ లీడర్‌గా కూడా ఎదిగారు.
అవును.
అలాంటి స్థాయి నుంచి అసలు పూర్తిగా బయటికి ఎందుకొచ్చారు?
ఏమండి, నాకు ఎక్కడ బాధేసిందంటే jabardasthలో 12 ఎపిసోడ్లు టీమ్ లీడర్ పిలిచారు, టీమ్ లీడర్గా అనౌన్స్ చేశారు. మా సుబ్బు గారికి నన్ను ఆమెకి నేమ్ ఒక బ్రాండ్ నేమ్ ఉందన్న ఆమె పేరే పెడతామన్నా Nellore Neeraja. సరే మా ఆయన పేరు నాకు మింగిల్ చేసి పెట్టమన్నా వద్దన్నారు. సరే మా ఆయన నాకన్నా ముందు మా ఆయన చాలా రైటర్గాను తను మా టీం తీసుకురావడానికి చాలా బాగా కష్టపడ్డారు.
హ్మ్.
ఆయన మొదటి నుంచి కష్టపడ్డ వ్యక్తి. ఆయన పేరు పెట్టమని అన్నా కూడా సరే నీ పేరే నీ పేరే అని అన్నారు. సరే నా పేరే వేశారు, బాగానే ఉంది. అదంతా కూడా కాదు, ఒక 10 ఎపిసోడ్లు చేసిన తర్వాత ఒక మెంటల్ ప్రెషర్ ఇచ్చారండి. మెంటల్ ప్రెషర్ ఇచ్చారు. ఎట్లంటే ఇప్పుడున్న కొత్తదనం కావాలి, మీ రైటింగ్లో ఇది మనం హెల్దీ కామెడీ చేసేసరికి ఉంటుంది, బూత్ కామెడీ కొంచెమన్నా ఉంటుంది, అది లేకుండా జనాలు చూడరు. ఈ రోజుల్లో అంత అప్డేట్ అయ్యారనమాట. కామెడీ అంటే బూత్ అన్న సెన్స్లో వెళ్ళిపోతున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఏంటి కామెడీ అంటే బూతు, చందేల గారు పక్కన పెడితే ప్రసాద్ బెహరా వీళ్ళందరూ ఇచ్చేదే. మా సుబ్బు గారు కూడా చాలా హెల్తీ రైటింగ్ రాస్తారు, కానీ ఆయన్ని కూడా మెల్ట్ చేసి బూతు రాపిస్తారన్నమాట కొన్ని కొన్ని షోలు. అలా కూడా రాయించారు, జూలకటక రాయించారు, అట్లనే jabardasth కూడా రాయించారు అట్లాగే.
ఓకే.
కానీ ఇంకా మోర్గా కావాలి, ఇంకా మోర్గా కావాలి, ఇంకా మోర్గా కావాలి, మీరు ఇవ్వలేకపోతున్నారు అనేది కొన్ని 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 మాటలు అన్నారన్నమాట డైరెక్టర్స్ అన్ని ఆ టీం కొంతమంది అన్నారు, మీరు ఇవ్వలేకపోతున్నారు, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలంటే ఓహో మనం చేసేది ఏదో వీళ్ళకి సరిపోవట్లే, వీళ్ళకి సరిపోవట్లే.
ఎవరు డైరెక్టర్స్? హ్మ్.
మనం మేము అప్పటికి ఒక షో దగ్గర jabardasth లో వచ్చేసరికి ఏంటంటే jabardasth లో లాక్ అయిన తర్వాత మిగతా షోలకి వెళ్ళటానికి ఉండదు, సీరియల్కి వెళ్ళటానికి ఉండదు, వెబ్ సిరీస్లకి వెళ్ళడానికి.
హ్మ్.
ఎందుకంటే నెలలో ఒక 4 రోజులు 5 రోజులే కదా అంటారు. షూట్ 5 రోజులు 4 రోజులేనండి నెలకి. కానీ దానికి పడే స్ట్రగుల్ ఉంటుంది చూసారా.
హ్మ్.
ఒకసారి రైటర్లు తీసుకెళ్ళాలి, ఒకసారి రిహార్సల్కి వెళ్ళాలి, దాన్ని ఒకసారి అవన్నీ వినిపించడానికి ఎన్ని స్టోరీలు ఉంటాయి అన్ని స్టోరీలు డిస్కషన్స్కి అంటారు.
హ్మ్.
ఆ డిస్కషన్స్కి వెళ్ళిన తర్వాత ఇన్ని స్క్రిప్ట్లు అనేవన్నీ చూస్తారు. ఈ మనం 20-30 స్క్రిప్ట్లు తీసుకు మా సుబ్బుకి ఒక jabardasth కి ఈ హంగామాకి ఈ రాసి రాసి ఒకనొక టైంలో మైగ్రేన్ అటాక్ అయింది.
ఓకే.
మైగ్రేన్ అటాక్ అయ్యేసి తనకేంటంటే ఇంకా ఒక రైటర్కి ఇంకా రాయి, ఇంకా రాయి, ఇంకా రాయి, సపోర్టర్ లేరు, తన ఆలోచించుకోవాలి, రాసుకోవాలి. కూర్చుంటే మా టీం కూర్చుంటాను, నేను కూర్చుంటాను, అది కాదు నాన్న ఇది అనుకుంటాం, అక్కడే లైవ్లో ఎడిటింగ్ అనుకుంటూ రాసుకుంటూ ఉంటాం. కానీ తనకేంటంటే వీళ్ళు పెట్టే మెంటల్ ప్రెషర్కి మైగ్రేన్ ఎక్కువైపోతుంది.
హ్మ్.
ఈ 10 స్క్రిప్ట్లు తీసుకెళ్తే ఇది నచ్చలేదంటారు, అది నచ్చలేదంటారు. అక్కడ ఒక రైటర్ని ఇచ్చారు. ఆ రైటర్ ఏంటంటే మనకు అక్కడ నాకు ఒకనొక పాయింట్లో మేము చెప్పిన స్కిట్లు వాళ్ళకి నచ్చేది లేదు,
ఓకే.
వాళ్ళకి నచ్చేది లేదు. వాళ్ళు చెప్పిన స్క్రిప్ట్లే వాళ్ళు వేయించేవాళ్ళు. అది ఆ స్క్రిప్ట్ చెప్పేటప్పుడు నాకు అర్థమయ్యేది, మా సుబ్బు గారికి అర్థమయ్యేది ఈ స్క్రిప్ట్ పండదని, ఈ స్క్రిప్ట్ పేలదని మాకు తెలుస్తుంది, మనకు తెలుస్తుంది.
హ్మ్.
మనం టు బి ఫ్రాంక్గా మాట్లాడలేము అక్కడ, ఈ స్క్రిప్ట్ పేలదు అనేసి, అదే పేలుతుందని డైరెక్టర్ గారు అంటారు.
హ్మ్.
ఎందుకు ఈ రాజకీయం జరుగుతుందో అర్థం కాల.
నాకిప్పుడు ఒక క్లారిటీ వచ్చింది.
10 ఎపిసోడ్ల తర్వాత అది మాకు అదొక పాయింట్ వెలిగింది. ఉండి మనమే అంటే మన ఊరి మనమే బిగించుకున్న వాళ్ళం అయిపోతాం అన్న ఒకనొక సందర్భంలో అనిపించింది నాకు. మన ఊరి మనమే బిగించుకున్న వాళ్ళం అవుతామేమో యాజ్ ఎ టీమ్ లీడర్గా పేరు తెచ్చుకొని ఇన్ని ఎపిసోడ్లు హంగామా, jabardasth, ఎక్స్ప్రెస్ రాజా, ప్రతిదీ జూలగటక అన్నిట్లో చాలా మంచి పేరుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ స్కిట్ వస్తుందంటే కూర్చొని జనాలు చూస్తారు. అందులో 70% హెల్తీ ఉంటుంది, 30% మాత్రం పట్టుకోలేని బూత్ ఉంటుంది, అది టచ్ టచ్ అవ్వనట్టు బూత్ ఉంటుంది. కానీ 100% బూత్కి తీసుకెళ్తున్నా అది స్కిట్ పండట్లా, స్కిట్లు పండట్లా.
మా సుబ్బు గారు స్ట్రగుల్, వాళ్ళు ఇచ్చిన రైటరు వీళ్ళు ఏంటంటే పిలుస్తున్నారు, అది బాగాలేదు ఇది బాగాలేదని మొహం మీద అనేస్తున్నారు. ఏంట్రా వీళ్ళు ఇలా అంటున్నారు, ఏం చేస్తారు నిజంగా బాగుండట్లేదా? అది మనకు నచ్చింది వాళ్ళకి నచ్చట్లే, వాళ్ళకి నచ్చింది మనకు నచ్చట్లే. మేమేంటంటే సార్ ఇన్ని చేసామండి, jabardasth అంటే ఒక పెద్ద ప్లాట్ఫాము. ఎందుకంటే ఇన్ని షోలు ఒక ఎత్తు అయితే బాహుబలి సినిమా ఒక ఎత్తు, ఇన్ని షోలు ఒక ఎత్తు అన్నట్టు ఉంటుంది కదా. కానీ ఆ వాటి పేరు వాటిదే, వీటి తీరు వీటిదే.
హ్మ్.
కానీ jabardasthకి జనాలు బాగా అడిక్ట్ అయినారు, అలవాటు అయినారు.
అంతే.
అది పెద్ద షోగా ఒక రన్ అవుతుంది. ఈ టైంలో దీన్ని వదిలేస్తే మనం చేతగాని వాళ్ళం అయిపోతామా అని మాకు ఒక క్వశ్చన్ మార్క్.
హ్మ్.
ఇంకా ఏదో చేద్దాం, ఇంకా చేద్దాం, ఇంకా మా వల్ల వదిలేదు సార్, మీరు వేరే చూసుకోండి, మొహమాటం లేకుండా. ఒకటండి, పరిస్థితులు అనుకూలంగా ఉండి మన పని మనం ఫ్రీగా చేయనిస్తే అది ఎక్కడ ఏ ప్లాట్ఫామ్ అయినా మనం ఇమడగలం.
హ్మ్.
పరిస్థితులు అనుకూలంగా లేకుండి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మన ఆ ప్లాట్ఫామ్ ఏదైనా సరే అది వదిలేసి రావడం చాలా మంచిదంటాను నేను. ఎందుకనంటే మానసికంగా అక్కడ చచ్చిపోయే బదులు బయటకు వచ్చి ఇంకో పని చేయంటాను నేను.
అంతే కదా!
నాకు అదే అనిపించింది. మనం రైటర్లమి, మనం యాక్టర్లమి, ఎదిగినాము, ఒక పేరు తెచ్చుకున్నాము. అక్కడ ఆ ప్లాట్ఫామ్ కాకపోతే ఇంకో ప్లాట్ఫామ్ ఉంది నిన్ను పిలవడానికి, ఇంకో ప్లాట్ఫామ్ ఉంది.
హ్మ్.
అక్కడేంటో నువ్వేంటో నిరూపించుకుంటే చాలు. అక్కడుండి వాళ్ళ అవమానాలు తీసుకునే బదులు, అక్కడుండి వాళ్ళ తిరస్కారం తీసుకునే బదులు బయటకు వచ్చాయి అని ఇద్దరు మాట్లాడుకున్నాము.
అవును.
ఆ సార్కి చెప్పాము. వాళ్ళు వద్దు ఇంకో టీంలోకి వెళ్ళండి, ఇంకో టీంలోకి మింగిల్ చేస్తామని అన్నారు. అట్లా కూడా యాజ్ ఎ టీమ్ లీడర్గా ఎంటర్ అయిన తర్వాత ఇంకో టీంలోకి వెళ్ళి మింగిల్ అవ్వడం ఎందుకని మాకెందుకు అనిపించింది, వచ్చేసాము.
అండ్ అంటే లాస్ట్‌లో మీరు ఒక మాట అన్నారు. వేరే టీమ్‌లోకి పంపిస్తామని చెప్పేసి. మీరు చాలా గట్టిగా సుబ్బు గారిని వద్దు అని చెప్పి వేరే టీమ్‌లో చేయడానికి వీల్లేదు. అంటే డైరెక్టర్లు నీరజ మీరు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఉండండి అని చెప్పంటే మీరు చాలా గట్టిగా అపోజ్ చేసి ఇంకా jabardasth స్టేజీ పైకి మనం ఎక్కొద్దు అని చాలా గట్టిగా అపోజ్ చేసి ఆయన్ని తీసుకెళ్ళిపోయారండి. నిజమేనా?
నేను నిజమే చెప్పాను.
హ్మ్.
నేను మా మా పిలిచే మా వాడు అయిపోయింది, పిలిచారు సార్ ఇక ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే, సరే భయ్యా ఇది మనకు రేటింగ్ తగ్గుతోంది, చూడు ఇంకేమన్నా ఉంటే చూడండి అని అంటే, అవతల ఒక వ్యక్తి గురించి తెలిసి ఇన్ని షోలు చేస్తున్నాడని తెలిసి, ఇన్ని చేస్తున్నారని తెలిసి, నిన్ను ఒక వర్క్ ఇచ్చినప్పుడు నిన్ను ఇలా ఫ్రీగా వదిలేస్తే, నిన్ను ఫ్రీగా నువ్వేం చేయగలవు, నువ్వేం చేస్తావో నీకు ఒక ఐడియా ఉంటుంది, నీ మీద నమ్మకం ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. అవునవును.
నిన్ను పట్టుకోక్కర్లా, నీ మీద నమ్మకం ఉండాలి, నువ్వు నీ టాలెంట్ మీద నమ్మకం ఉండాలి, నువ్వు చేయగలవు ఎట్టి పరిస్థితులని. ఆ నమ్మకం అవతలోడికి లేనప్పుడు ఆడుండడం వేస్ట్ అంటాను నేను.
అంటే నాకు jabardasthలో ఇంకా చాలా మంది చెప్పింది ఏంటంటే, నాకు కొన్ని పరిచయాలు ఉన్నాయి. చాలా మంది చెప్పింది ఏంటంటే, నీరజ తన భర్తకి అవమానం జరుగుతుంది ఏమో తన భర్తని తక్కువగా చూస్తారు ఏమో అంటే ఆ పరిస్థితి కూడా రాకూడదు అని చెప్పేసి తన భర్త కోసమే jabardasth ని వదిలేసింది అని చెప్పి చాలామంది చెప్పారు.
అంటే తన భర్త అది ఒక పాయింట్ అయితే తను నాకు వచ్చి చెప్పింది ఏంటంటే, నాన్న మన రైటింగే బాగాలేదంట, మార్చుకోవాలంట, మన రైటర్ ఇచ్చినా చేయలేకపోతున్నాం అంట అని డైరెక్టర్ అన్నాడని మా ఇంటికి వచ్చి బాధపడ్డాడు.
అంతే.
వదిలేయి, నీ మీద నమ్మకం ఉండి నువ్వు ఫ్రీగా చేస్తావు, నువ్వు చేయగలవని నమ్మితేనే ఆ షో చేద్దాం, మనం చేయలేము నేను అవతలవాడు కనిపించిందంటే వదిలే.
అండ్ jabardasth లో ఒక టీమ్ లీడర్తో చాలా ఇబ్బంది పడ్డారట, ఎవరైనా చెప్పండి సార్.
పడ్డానికి పేర్లేదు అంటే కొంతమంది ఏంటంటే మేము వస్తున్నాం అన్నది వాళ్ళు స్వాగతించలేకపోయారో ఏమో కానీ, మా పేర్లు ఎందుకులేని మాతో సరిగా కూడా మాట్లాడలేదనమాట.
అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు చెప్తే కొంచెం క్లారిటీ వస్తుంది.
పర్లేదు కానండి, ఒకనొక సందర్భంలో అయితే jabardasth కన్నా ముందు అట్లా jabardasth వచ్చింది, jabardasth కన్నా ముందు అవకాశాలు రానప్పుడు మా ఆయన గెటప్ సీను అన్నకి మా ఇద్దరు ఫోటో పెట్టి అన్న ఏదన్నా మన టీంలో ఉంటే చూడమనో లేకపోతే jabardasth లో అవకాశం ఇవ్వమని అంటే అన్న రిప్లై ఇవ్వలేదు కదంట, బ్లాక్ చేశారంట గెటప్ సీను అన్న.
ఓకే.
నాకు అది స్క్రీన్ షాట్ పంపించాడు మా సుబ్బు. అవునా నాన్న వదిలేసి నాన్న, వాళ్ళు పట్టించుకుంటే ఓకే, పట్టించుకో. అప్పటికి మాకు హంగామా నడుస్తుంది, హంగామా అయిపోయింది అనుకుంటా, హంగామా అయిపోయింది. ఆ తర్వాత అవకాశం కోసం అనేసి సీను అన్న, నేను నీరజా సుబ్రహ్మణ్యం అన్న, ఆయన నీరజా సుబ్రహ్మణ్యం మాట్లాడతారు, నీరజా సుబ్రహ్మణ్యం అన్న ఎక్కడన్నా అవకాశం ఉంటే చూడండి అన్న, ఏదన్నా ఉంటే చెప్పండి అన్న అని అంటే ఆయన పట్టించుకోలేదు. అంటే ఇతను జస్ట్ ఎత్తుకోవడం, కాల్ చేయడు, ఎవరికి మెసేజ్ చేస్తాడు. ఆ మెసేజ్కి పలానా బాగున్నారా సుబ్బు అని అన్ని రిప్లై ఇస్తేనే ఫర్దర్గా కాల్కి వెళ్తాడు, లేదంటే వెళ్ళడు. అట్లా కూడా ఇప్పటికీ ఎవరికి చేయలేదు. ఫస్ట్ టైం గెటప్ సీను అని అడగడం జరిగింది, అన్న బ్లాక్ చేయడం జరిగింది.
మీరిద్దరు అప్పటికే బాగా ఫేమస్ కదా, అంటే జీ తెలుగులో క్లబ్ చేశారు, ఈటీవీ ప్లస్లో హంగామా చేశారు, జూలో అప్పుడు బాగానే ఫేమస్ కదా.
క్లబ్ చేసాము, జూలకటగా చేసాము, బాగా ఫేమస్ అయినా. ఇంకొకటి ఏంటంటే నాన్న, jabardasth కన్నా ముందు నానకరామగూడలో షూటింగ్ జరిగేది ఒకప్పుడు jabardasth. అప్పుడు మా ఆయన చంద్ర అన్న టీంలో చేసేవాళ్ళు. అండ్ మమ్మల్ని బాగా అవాయిడ్ చేసి అవమానించిందంటే చంద్ర అన్న, మా ఆయన అవమానించాడు. నేను అది తీసుకోలేకపోయాను. చంద్ర అన్న ఒకసారి నా కంటికి కనిపించినా కూడా నేను పలకరించలేదు.